నమస్తే, Chandrika Astro_Numerology ఛానల్కు స్వాగతం. మనము ఇంతకుముందు వీడియోలో రూలింగ్ నెంబర్ 2, డెస్టినీ నెంబర్ 8 గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు రూలింగ్ నెంబర్ 2, డెస్టినీ నెంబర్ 9 గురించి చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరైనా సరే 2, 11, 20, 29 ఈ తేదీలలో జన్మించి వారి యొక్క డెస్టినీ నంబరు 9 వస్తుందో వారు ఈ వర్గంలోకి చెందినారు. ఈ రూలింగ్ నెంబర్ 2 వచ్చి చంద్రుని సంఖ్య, డెస్టినీ నంబరు 9 వచ్చి కుజునికి సంబంధం ఉన్న సంఖ్య. ఈ చంద్ర కుజ కాంబినేషను వాళ్ళ బలాలు బలహీనతలు చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఈ చంద్ర కుజ కాంబినేషను అంటే 2, 9 ఈ సంఖ్యలను న్యూమరాలజీలో డెడ్ యాంటీ కాంబినేషన్ అంటారు. డెడ్ యాంటీ అంటే చూద్దాం. ఈ చంద్ర సంఖ్య చల్లదనానికి, మనసుకి, నీటికి సంబంధం ఉన్న సంఖ్య. ఇక కుజుని యొక్క సంఖ్య, కుజుని యొక్క తత్వం ఏంటంటే నిప్పు, అగ్నికి సంబంధం ఉన్న సంఖ్య ఇది. అందుకే డెడ్ యాంటీ 2 9 dead anti, 9 2 dead anti. ఈ చంద్ర కుజుల ప్రభావంలో తాము ఏం చేస్తున్నామో అని తప్పు అనేది తెలిసినా దాన్ని సమస్యలు ఎదుర్కొని తరువాత పశ్చాత్తాపడడం వీరి నైజం. వీరు మనసు ఎప్పుడు ఆందోళనతోనే ఉంటుంది. తమలో తాము మదన పడుతూ ఉంటారు. అనుకూల నామ సంఖ్య ఉంటే వీరు సంతోషకరమైన జీవితాన్ని పొందుతారు. వీరికి మేధోబలం అధికంగా ఉంది. వీళ్ళు ఎంతటి కార్యాన్నైనా సరే సాధిస్తారు. విజయమైన అపజయమైన మానసికంగా సంసిద్ధులై ఉంటారు. ఆత్మవిశ్వాసం ఉంటుంది వీళ్ళకి. వయసు పెరిగే కొద్దీ స్థిరత్వం, నిలకడ సంపాదిస్తారు. గట్టిగా మాట్లాడే సామర్థ్యం కలిగి ఉంటారు. ప్రశ్నలైతే ప్రశ్నల మీద ప్రశ్నలు, ప్రశ్నల మీద ప్రశ్నలు సంధించే శక్తి ఉంటుంది వీళ్ళకి. వీరు న్యాయవాదులైతే బాగా రాణిస్తారు.
ఇతరులు వీరిని వివాదాస్పద వ్యక్తులుగా పరిగణిస్తారు. వీరు తమ న్యాయ నిర్ణయ శక్తితో ఇతరులపై అత్యంత ప్రభావాన్ని కలిగి ఉంటారు. శత్రువులకు వీరంటే భయం. వీరికి వ్యతిరేకత ఎదురవుతూ ఉంటుంది. ఉద్యోగాలైతే ఆఫీసులో వ్యతిరేకత ఉంటుంది. సహజంగా వీరు మంచివాళ్లే, కానీ మంచి పేరుని వీళ్ళ తొందరపాటుతనంతో పోగొట్టుకునే అవకాశం ఉంది. వీరు వైద్య రంగం వైపు ఉంటారు. మత గురువులు కూడా గ్రంథాల వైపు ఆసక్తిగా ఉంటుంది. ఇటు వైద్యము ఇటు అంటే యాంటీ డెడ్ యాంటీ అన్నట్టు రెండు కూడా వీళ్ళు చేస్తారు. అంటే వైద్యం అంటే గురువులకు నచ్చదు, గురువు అంటే వైద్యం నచ్చదు. వీళ్ళు రెండు కూడా చేస్తారనే ఉంది. వీరికి అనుకూలమైన నామ సంఖ్య లేకపోతే వివాహం ఆలస్యం అవుతుంది. తరువాత వివాహం అనంతరం వచ్చే సమస్యలు కూడా ఉండవు వీళ్ళకి. వీళ్ళకి కుటుంబ జీవితము అంతగా తృప్తిగా ఉండదు, అసంతృప్తే. మంచి పేరు ద్వారా ఈ సమస్యలను అధిగమించవచ్చు. అధిగమించేదానికి మంచి నామ సంఖ్య తీసుకుంటే ఉంటుంది అన్నమాట. వీరికి వేడి వల్ల వ్యాధులు వస్తాయి, ఫైల్స్ వచ్చే అవకాశం ఎక్కువ. వ్యవసాయం, వ్యాపారం, కాంట్రాక్టు, బోధన, ప్రబోధన, పోలీసు, మిలిటరీ రంగాల్లో రాణిస్తారు. ఇది రూలింగ్ నెంబర్ 2, డెస్టినీ నెంబరు 9 గురించి వీరి బలాలు బలహీనతలు చెప్పుకున్నాం. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు.